సిఏ లేకపోతే సిఏ గారితో పాటు ఒక ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు, లేదు నియోజకవర్గంలో ఉన్న అందరూ ఒక డిఎస్పీ, that is enough. కానీ ఎంతమంది ఎందుకండి? నేను ఎప్పుడు చూడలేదు గృహ నిర్మాణం ఎందుకండి?
గృహ నిర్బంధాలు
నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడైనా చెప్పనండి, గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పి ఎప్పుడైనా? ఎందుకు
పనులు ఆపుతామని వాళ్ళే కదా చెప్పారు.
వాళ్ళ వాళ్ళు ఆపుతున్నారు.
ఆవిడే చెప్పింది, ఆవిడే చెప్పి చెప్పింది కదా
మొన్న మొన్న ఇప్పుడు టీవీలో చూశాను, వచ్చారు ఎవరు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే.
హోంమంత్రి
వచ్చి వచ్చి చెప్పారు కదా, నీ నేను నెల మరుక్షణంలో అన్నీ ఆగిపోతాయి, కలెక్టర్ గారు ఆపాలి అని. ఎక్కడ అవుతుంది? అవి కనిపిస్తున్నాయి కదా. అంటే మాటకి మాటకి విలువ లేదు, మాటకి విలువ లేదు, లేదా మాట మాటకి మరి ఖాతరు చేయలేదు, మాటకి విలువ లేదా, లేదా మాటని ఖాతరు చేయలేదా?
మేమే టేకప్ చేస్తాం.
దాని విషయం వాళ్ళు తెలుసుకోవాలి.
సార్, కూటమి నాయకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, గత ప్రభుత్వంలోనే ఇవన్నింటికి పునాదులు లేకపోతే శంకుస్థాపనలు జరిగాయి, ఇప్పుడు వచ్చి ఎట్లా ఏ ఉద్దేశంతో ఇక్కడ మాట్లాడుతున్నారని వాళ్ళు చెప్తున్నారు సార్.
ఎస్, కరెక్ట్
దాన్ని.
జనవరి ఎనిమిదిన ఏం జరిగింది, ఎవరు చేశారు?
కరెక్ట్. ఒకే ఒక మాట చెప్తున్నాను, ఏ ప్రభుత్వాన్ని మా ప్రభుత్వంలో ఇచ్చినా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినా, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినా జీవోల్ని, ఆ కార్యక్రమాన్ని ఆ లోకల్గా పనులు ప్రారంభించే ముందు, కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఆ ప్రా ప్రాంతంలో ప్రజల తాలూకు మనోభావాలు తెలుసుకొని, వాళ్ళతో సంప్రదించుకొని, వాళ్ళు వాళ్ళని ఒప్పించి ఆ కార్యక్రమం చేయాలి. లేనప్పుడు దాన్ని ఇంకో దగ్గర మార్చుకోవాలి.
ఎస్సీ భూములు వెనక్కి ఇచ్చాం సార్.
లేనప్పుడు దాన్ని ఇప్పుడు ఇప్పుడు ఒక విషయాన్ని అదే చెప్తాను కదా,
కావాలంటే ఆన్లైన్
నువ్వు మీరు మీరు చదువుకున్న వాళ్ళు మీరు కూడా
ఇప్పుడే చెప్తాను కదా, భోగాపురం ఎయిర్పోర్టు భోగాపురం ఎయిర్పోర్టు అన్ని అన్ని వేల అన్ని అన్ని వేల ఎకరాలని ఎక్విజన్ చేయడానికి వీల్లేదు. పెద్ద ఉద్యమం చేశారు టీడీపీ ప్రభుత్వంలోనూ. మేము వచ్చాం, అన్ని వే వాళ్ళందరినీ ఒప్పించాం, వాళ్ళందరినీ క్యాచ్ చేసాం, శంకుస్థాపన చేసాం. ఇంకా వచ్చే సంవత్సరంలో ప్రారంభించబోతున్నాం, దాన్ని ఒప్పించాం. మన పక్కన ఉన్న ఎస్సీ జెడ్, ఏది మన అచ్యుతాపురం ఎస్సీ జెడ్, దాన్ని ఎన్ని వేల ఎకరాలు చేసాం అక్కడ. అది ఆ ప్రజలందరూ ఒప్పించాం, ఆ ప్రజలకి ఇంకా అవకాశాలు కల్పించాం, వాళ్ళకి వాళ్ళు మెప్పించాం, ఆ కార్యక్రమం చేస్తాం.
ఐదు వేలు
ఆ పక్కనున్న మరి రామ్కి రామ్కి ఫార్మాసిటీ ఒప్పించాం, చేసాం.
ఫార్మా
రణసందలో ఉన్న ఎస్ఐ అది ఇది లేదు బొబ్బిలిలో గ్రోత్ సెంటరు, ఇవన్నీ చేసాం కదా. దేనికంటే పరిశ్రమలకి ఎగ్రీస్ కాదు, ఆ ప్రాంత ప్రజలు. ఎందుకు ఎన్నికలప్పుడు వచ్చి ఏం చెప్పావు? నీ పిల్లలు పుడితే పుట్టరు, ఒకవేళ పుడితే వాడికి వచ్చి అంగవైకల్యం వస్తుంది, మళ్ళీ క్యాన్సర్ వస్తుంది,
క్యాన్సర్లో
కిడ్నీలు బంద్ చేయాలి.
మళ్ళీ తాగడానికి వచ్చి నీళ్ళు చచ్చిపోతారు, మత్స్య మత్స్య మత్స్యకారులు అందరూ చచ్చిపోతారు, మత్స్య అంతా చచ్చిపోతారు నువ్వే చెప్పావు కదా.
మత్స్య సంపద పోద్ది.
మరి ఏ ఏ కోణంలో చెప్పావు, ఏ అథారిటీతో చెప్పావు? ఇది కూడా శానిటీ ఏంటి అంటే చెప్పినవాడిని అయితే తప్పు చేసి కాదు, నేను రోజు అబద్ధాలు చెప్పాను, నేను చెప్పిన దాన్ని కూడా తప్పు అయిపోయింది, ఇగో ముక్కు నేలకు రాసుకుంటున్నాను, మా చంద్రబాబు నాయుడు గారు చెప్పమంటే చెప్పాను, ఇవన్నీ అబద్ధాలని చెప్పి చెప్పాను. వచ్చి చెప్పాను, వాళ్ళు బతిమాలుకోమనండి, మాకు అభ్యంతరంలే. వాళ్ళు కన్విన్స్ చేసుకోమండి, మాకు అభ్యంతరంలే. అంతేగాని వాస్తవంలో అది వాస్తవం నువ్వు నమ్మి, నువ్వు నమ్మింది వాస్తవం, ఆ అమాయకులు వాళ్ళు నమ్మరా? వాళ్ళకి వాళ్ళకి తెలుసు కదా.